ఇంకా కొత్త ప్రోడక్ట్, ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేటప్పటికి లైనర్ కమ్ స్టాంపర్. సో లైనర్ అన్నది మనకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇది మాత్రం చాలా వరకు లాంగ్ లాస్టింగ్ ఉంది అండ్ పర్ఫెక్ట్గా సన్నగా వస్తుంది. సో ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది, అందుకనే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ దీనికి స్టాంపర్ ఇచ్చాడు. అంటే మనం చిన్నపిల్లలకి కానీ, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ చేసే వాళ్ళకి కానీ, ఇట్లాంటి వాళ్ళకి మనం స్టార్ టైప్లో బొట్టు అట్లా పెట్టాలనుకుంటాం కాబట్టి అట్లాంటప్పుడు మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ స్టాంప్ పెట్టిన తర్వాత దీని మీద స్టోన్ పెట్టిన, గిల్టర్ పెట్టిన చాలా ఫ్యాన్సీగా అనిపిస్తుంది. సో అది ఈ సెకండ్ది మనకి అంత లోనికి వెళ్ళిపోయింది, కానీ దానికి బయట వేసింది మాత్రం పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో ఐకి అయితే ఇట్లా ఉంటుంది. కొంచెం డెకరేషన్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. నేను ఎలాంటి I shadows వాడలేదు, జస్ట్ లైనర్ ఒకటే అప్లై చేసాను. సో దీన్నే బొట్టు లెక్క కూడా పెడతారు. సో స్టాంపు అది చాలా బాగా పనిచేస్తుంది. ఈ ప్రోడక్ట్ కంప్లీట్గా నేను ఇందులో చూపించడం జరిగింది. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. సో కొత్త కొత్త ప్రోడక్ట్ కంపల్సరీగా చెప్పడం జరుగుతుంది మా ఈ ఛానల్లో. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.